బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మేడ్చల్ జిల్లా పోచారంలో కాల్పుల కలకలం రేగింది. సోను సింగ్ అనే గోరక్ష దళ సభ్యుడిపై ibrahim కాల్పులకు పాల్పడ్డాడు. కాల్పులు జరిపి పరారయ్యాడు ibrahim. చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు సోను సింగ్. యశోద హాస్పిటల్ కు bjp నేతలు చేరుకోవడం జరుగుతోంది. చేరుకొని సోను సింగ్ ని పరామర్శించడానికి చేరుకుంటున్నారు నేతలంతా కూడా. సోను సింగ్ కుటుంబ సభ్యుడిని పరామర్శించడం జరిగింది. bjp తెలంగాణ చీఫ్ రామచంద్రరావు, అలాగే bjp ఎంపీ ఈటల రాజేందర్, మాధవీలత వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకుని ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరుగుతోంది. రౌడీ షీటర్ ఇబ్రహీంపై ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని పోలీసులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు bjp నేతలు. దానికి సంబంధించి ఆ విజువల్స్ మీరు చూడడం జరుగుతోంది. నిన్న ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. చేరుకుని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. ఆ ఘటనా స్థలంలో క్లూస్ సంపాదించే పనిలో ఉన్నారు. 24 గంటల్లో కనుక పట్టుకోకపోతే, 24 గంటల్లో ఇబ్రహీంని కనుక పట్టుకోకపోతే తామంటే ఏంటో దెబ్బకు దెబ్బ చూపిస్తామంటూ ఇప్పటికే బజరంగ్ దళ్ ఒక కైండ్ ఆఫ్ వార్నింగ్ అనే చెప్పుకోవాలి, కైండ్ ఆఫ్ వార్నింగ్ ఇచ్చింది. దాంతోపాటు 24 గంటల్లో ఇటు ఆ ఇబ్రహీంని పట్టుకొని అదుపులోకి తీసుకోవాలి అంటూ కూడా చెప్తున్న సందర్భం. ఈ నేపథ్యంలో bjp నేతలు అక్కడికి వెళుతున్నారు. యశోద హాస్పిటల్కి చేరుకొని సోను సింగ్ ఆరోగ్యంపై ఆరా తీయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే నిన్న అక్కడికి చీకోటి ప్రవీణ్ కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కీలక నేతలు ఎంపీ ఈటల రాజేందర్, అలాగే తెలంగాణ bjp చీఫ్ రామచంద్రరావు వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలో అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్ ఇటు ఆ బాధితుడు సోను సింగ్ని కుటుంబాన్ని కూడా పరామర్శించిన తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం.
దేశములో రాష్ట్రములో గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించినటువంటి వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కార్లతో గుద్దిండ్రు, కార్లను కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దాని పరాకాష్ట ibrahim అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇలా ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవడైతే దీంట్లో భాగస్వాములు అయినో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నెట్లయితే నిజామాబాద్లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్ చేసిండ్రు, ఇవాళ ఇంత భయం లేకుండా ఇవాళ రెండవ ఛాలెంజ్ ఇక్కడ చేపట్టింది. కాబట్టి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది మనోభావాలను కాపాడాలంటే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు.
రైట్, అది కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించడం జరుగుతోంది. ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి bjp, ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి కీలక నేత ఎంపీ ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు మీరు చూడడం జరిగింది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ibrahim నిందితుడు ఇతగాడే ఎంఐఎంకి సంబంధించిన నేత అంటూ bjp ఆరోపిస్తున్న సందర్భం. So BJP Ibrahim, in fact BJP ఒకటే ఆరోపించడం జరుగుతోంది. ఈ ibrahim ఎంఐఎంకు చెందిన వ్యక్తి, ఎంఐఎంకు చెందిన కార్యకర్త అంటూ కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఈ క్రమంలో విషయాలు మీరు చూడడం జరుగుతోంది. నిందితుడు ఇబ్రహీంకి సంబంధించి నిన్న కాల్పులకు తెగబడిన తర్వాత, కాల్పులకు పాల్పడిన తర్వాత పరారయ్యాడు. ప్రస్తుతం ఇదిగాన్ని పట్టుకునే పనిలో ఉన్నారు. గాలింపు చర్యను వేగవంతం చేయడం జరిగింది పోలీసులు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీపై ఆరోపణ చేయడం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఎందుకు ఇలా జరుగుతోంది అంటూ కూడా ప్రశ్నించడం జరుగుతోంది భారతీయ జనతా పార్టీ. నిన్న జరిగిన ఘటనకు సంబంధించి నిన్న అక్కడ ఒక చర్చ జరిగింది. ఏమని, ఇక్కడ ఆ ఘటనా ప్రదేశంలో అక్కడి నుంచి కాస్త ముందుకొచ్చాడు. ముందుకొచ్చిన తర్వాత అక్కడ ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ దగ్గర పడిపోయాడు సోను సింగ్. ఆ తర్వాత అక్కడ అంటే తనంతట తానుగా కాల్ చేశాడు, అది ఒక కాల్ కాన్వర్సేషన్ జరిగిందో ఎలాగోలా ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అయింది. అక్కడ ఉన్న నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు అక్కడికి చేరుకున్నారు. చేరుకుని ఇటు హాస్పిటల్కి తరలించారు అనేది ఒక చర్చ. ఇంకొక చర్చ ఏంటి, అక్కడికి పోలీసులు చేరుకున్నారు. అక్కడ ఉన్న హోటల్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఇటు పోలీసులకు ఇన్ఫర్మేషన్ని పాస్ ఆన్ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకున్నారు. చేరుకుని ముందుగా లోకల్గా ఉన్న హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ తర్వాత ఆ బుల్లెట్ గాయం, అంటే బుల్లెట్ ఆయన కుడి ఛాతీకి సంబంధించి ఛాతీ కుడి భాగాన కాస్త ఆ రిబ్స్ కిందన లోపలికి చొచ్చుకు వెళ్ళింది అంటూ కూడా ఈ క్రమంలో అక్కడి నుంచి అంటే అక్కడున్న స్థానిక హాస్పిటల్ నుంచి యశోద హాస్పిటల్కి తరలించడం జరిగింది. యశోద హాస్పిటల్కి తరలించిన తర్వాత కాస్త అక్కడ నాటకీయ పరిణామం చోటు చేసుకుంది. ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు అక్కడికి చేరుకొని సోను సింగ్ని పరామర్శించే ప్రయత్నం చేశారు. ఈ పరామర్శ చేసే సందర్భంలో చికోటి ప్రవీణ్తో పాటు మరికొంతమంది కార్యకర్తలు అక్కడ చేరుకున్న క్రమంలో పోలీసులు చికోటి ప్రవీణ్ని అడ్డుకున్నారు అంటూ కూడా ముందుగా చర్చ జరిగింది. ఆ క్రమంలో అంటే చికోటి ప్రవీణ్కి సంబంధించి ఒక ఫోటో రిలీజ్ అయింది. చికోటి ప్రవీణ్ అక్కడ పోలీసుల మధ్య జరుగుతున్న కాన్వర్సేషన్కి సంబంధించిన ఒక పిక్చర్ బయటకు వచ్చింది. ఆ పిక్చర్కి సంబంధించి ఆయన అడ్డుకోవడం జరిగిందంటూ కూడా చర్చ జరిగిన తర్వాత rtv ఆయనతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడింది. మాట్లాడిన క్రమంలో ఆయన ఒకటే చెప్పుకొచ్చారు, ఇటు నన్ను ఆపారు, బట్ ఆ తర్వాత నేను పంపించడం జరిగింది.
ఇక్కడ కొంతమంది కార్యకర్తలను ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఆ తర్వాత ప్రస్తుతం ఆ కుటుంబానికి సంబంధించి ఎటువంటి ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఆయన అడిగినప్పుడు RTV ఆయన ఒకటే చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సోను సింగ్ తల్లి ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతోంది, ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయనతో పాటు అక్కడికి మరికొంతమంది కీలక నేతలు వెళ్ళిన సందర్భంలో మేడ్చల్లో జరిగిన ఈ ఘటన ఒకసారిగా షాక్కు గురి చేస్తుంది. ఎందుకంటే ఒక్కసారిగా అక్కడ ఆ సిచ్యువేషన్ మారిపోయింది. సిచ్యువేషన్ కాల్పులకు తెగబడిన తర్వాత అంటూ ఆ అంశానికి సంబంధించి మాట్లాడుకునే క్రమంలో ప్రస్తుతం అధికారి ఆరోగ్యం మీద ఆందోళన వ్యక్తమవుతోంది. ఇటు భారతీయ జనతా పార్టీకి నేత చికోటి ప్రవీణ్ కూడా మాట్లాడిన సందర్భంలో అతగాడి ఆరోగ్యం సీరియస్గా ఉంది అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడారు. ఆ తర్వాత ఎంపీ రఘునందన్ కూడా ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. మాట్లాడిన క్రమంలో ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఉన్నాను, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నాను, అండ్ ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరగాలి, నిందితుడు పట్టుకోవాలి, ఒకవేళ కనుక ఆలస్యం జరిగితే సంబంధిత అంటే అనుబంధ సంస్థలు bjp కి సంబంధించి వాటితో మాట్లాడి, వాటితో సంభాషించి, వాటితో చర్చించి కార్యాచరణతో ముందుకు వెళ్తామంటూ కూడా చెప్పుకొచ్చిన సందర్భం. మేడ్చల్ జిల్లాలోని ఇనంపేటలో గోరక్షా దళ్ సభ్యుడు సోను సింగ్ అలియాస్ ప్రశాంత్పై ఓ వ్యక్తి తుపాకీతో కాల్పులు జరిపిన ఘటన కలకలం రేపింది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నేతలు యశోద హాస్పిటల్కి వెళ్లారు, పరామర్శించడం జరిగింది. పరామర్శించిన తర్వాత ఒక్కొక్కరు కూడా రియాక్ట్ అవుతున్నారు. మాధవీలత, bjp నేత మాధవీలత కూడా రియాక్ట్ అయ్యారు. ఆమె ఏమన్నారు చూద్దాం.
ఇప్పుడు ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇంతమంది పోలీసులు ఉన్నారు. దేనికున్నారు ఇంతమంది పోలీసులు? గౌ సంరక్షణ చేసే యువకులను ఆపడానికి ఉన్నారు వీళ్ళు ఇక్కడ. బజరంగ్ దళ్ వాళ్ళని ఆపడానికి ఉన్నారు వీళ్ళు ఇక్కడ. అంతేగాని ఆడికంత బుల్లెట్ తగిలి పడున్నాడు అక్కడ, సావు బతుకులలో కొట్టుమిట్టాడుతున్నాడా? ఏడావాడు బుల్లెట్ కాల్చినోడు ఏడివాడేడి? ibrahim ఏడాయా? ఆడ పూలమాలలు వేసుకొని ఎంఐఎం వాడంతా కూర్చొని ఫోటోలు దించుకుంటాడు. వాడికి ఎవడిచ్చిండు గన్ను? ఏం చేస్తున్నారు అసలు? ఒక్కసారైనా ఇన్ఛార్జ్ సౌత్ డీసీపీ అక్కడ ఎక్కడ జరిగిందో ఏ ఇన్ఛార్జ్ డీసీపీ ఉన్నారు వాళ్ళు వచ్చి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చిండ్రా అంటే వీళ్ళకి వద్దు. ఇట్లా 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 మెత్తగుండే యువకుల్ని మాత్రం అడ్డంగా ఆపడానికి వీళ్ళకి తాళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ నిజంగా చంపినోడిని పట్టుకోవడానికి దమ్ము లేకుండా అయిపోయింది పోలీస్కి.
సోను అసలు పరిస్థితి ఎలా ఉంది మేడం? లోపల ఎలా ఉంది సోను సింగ్ పరిస్థితి ఎలా ఉంది అంటారు?
వాడి పరిస్థితి ఎంత భయంకరంగా ఉందంటే ఆ బుల్లెట్ తగిలింది మన ఇంట్లో ఎవరికైనా తగిలితే తెలుస్తుంది ఆ బాధ. నిజంగా చెప్పాలంటే ఆ తల్లి నిజంగా దండం పెట్టాలి రెండు చేతులు ఎత్తి, అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నీ కళ్ళలో నీళ్లు రానియకు, అది వస్తే కూడా కష్టము, నువ్వు ధైర్యంగా ఉంటేనే వాడికి ఆశీర్వచనం అవుతుంది అని చెప్పి ఆమె లోపల తీసుకుపోతే అంతా ఉండి కూడా గుట్కలు మింగుతూ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అని శివమంత్రం చదువుతోంది కొడుకు దగ్గర. ఎంత మంచి ఏం కుటుంబమయ్యా అది. మన కర్మ, వాని కోసం ధర్నాలకు దిగకపోతే మన కర్మ అది, మన ప్రారబ్ధం. ఇట్లాంటి యోధుల కోసము బయటికి రావాలి. మనం ఎట్లాగో బుల్లెట్ తీసుకుంటలేము, బుల్లెట్ తీసుకున్నోడి కోసం నిలబడాలి కదా.
అంతే నేను చెప్పేది ఇదే.
సో అతని మీద యాక్షన్ ఏం తీసుకున్నారంటారా పోలీసు?
యాక్షన్ ఏందయ్యా? యాక్షన్ అటెంప్ట్ టు మర్డర్, అది అటెంప్ట్ టు మర్డర్. కోర్టుకు అప్పచెప్పాలి వాడిని 24 గంటలల్లా.
ఎందుకని ఇంకా పట్టుకోలేదు? ఇన్ని సీసీ కెమెరాస్ ఉంటాయి, ఇంత వ్యవస్థ ఉండగా ఇంకా ఎందుకు పట్టుకోలేదు అంటారు అతన్ని?
అమ్ముడు పోయినారయ్యా, చెప్పు, అమ్ముడు పోయినారు. ఇదేం పెద్ద నేనే చెప్పాలా నోటి నుంచి? అమ్ముడు పోయినారు, అమ్ముడు పోయినారు, అమ్ముడు పోయినారు.
రైట్, అది మాధవీలత rtv తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడుతూ ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది. ఇటు ఆ నిందితుడు ibrahim ఎక్కడా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆమె. మరీ ముఖ్యంగా ఆ తల్లి చాలా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతోంది. అతగాడి దగ్గర ఆ బాధితుడు సోను సింగ్ ప్రస్తుతం హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు, ట్రీట్మెంట్ జరుగుతోంది. ఆ కొడుకు పరిస్థితి చూసి ఆందోళన వ్యక్తం చేస్తుంది ఆ తల్లి. కొడుకు కోలుకోవాలని చెప్పి దైవ ప్రార్థనలు చేయడం జరుగుతోందంటూ కూడా ఇటు మాధవీలత కూడా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇది ఒక్కసారిగా హైదరాబాద్ని కాదు యావత్ తెలంగాణని ఒక్కసారిగా షాక్ గురి చేస్తుంది. మరి ముఖ్యంగా తుపాకీ కాల్పులు కలకలం రేగాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాత్రి దాదాపుగా ఈవినింగ్ నుంచి ఆ రాత్రి ఆ టైంలో ఒక్కసారిగా షాక్ గురైన పరిస్థితి. ఇటు సోను సింగ్ అనే ఒక వ్యక్తి మీద ibrahim అనే వ్యక్తి కాల్పులకు తెగబడిన పరిస్థితి. మేడ్చల్ జిల్లాలోని యనంపేటలో గోరక్ష దళ సభ్యుడు సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ పై ఓ వ్యక్తి తుపాకీతో కాల్పులకు పాల్పడిన ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. కీసర మండలం రాంపల్లికి చెందిన సోను సింగ్ కొన్ని రోజులుగా గోవులను అక్రమంగా తరలిస్తున్న వారిని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలో
వేలాది మంది కార్యకర్త నీతి నిజాయితీతోని గౌరక్ష చేస్తున్నారు. లీగల్గా పట్టుకుతున్నారు బండికి. కావాలని పోవాలి, బండి పట్టుకోవాలి, పైసలు తీసుకోవాలి, లేదంటే గన్ చూపెట్టాలి, బందూక్ చూపెట్టాలి, లేదంటే కత్తి చూపెట్టాలి, తలవారు చూపెట్టాలి. లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ నుంచి ఏదైతే లీగల్ ఉంది ఆ లీగల్ ప్రకారంగా బండి పట్టుకుంటున్నారు. మళ్ళీ పిఎస్కి ఇస్తున్నారు. పిఎస్కు ఇచ్చిన తర్వాత మన కార్యకర్త మీద చాలా మంది కేసు బుక్ చేస్తున్నారు. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్కి నేను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీకి అడుగుతున్నా, మన కార్యకర్త నీతి నిజాయితీని పోతే మా కార్యకర్త మీద కేసు బుక్ చేస్తున్నారు. ఇప్పుడు గన్ షూట్ చేస్తే మీరు విత్ ఇన్ 24 అవర్స్లా ఆయనకి పట్టుకొని శిక్ష వేయాలని మేమైతే అంటున్నాం. ఈ రహమత్ బేగ్ ఎమ్మెల్సీ ఇక్కడిక్కడో పటాన్చెరు కానీ, లేదంటే ఘట్కేశ్వర్ కానీ, భువనగిరి కానీ, ఇక్కడైనా ఆయన కార్యకర్త బండికి ఇల్లీగల్ గా తీసుకోపోతే మన కార్యకర్త మీద కేసు బుక్ చేస్తున్నారు. కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసి భయపెట్టి పోలీస్ స్టేషన్ లో పోయి అదే బండికి తీసుకోపోయి మళ్ళీ స్లాటర్ హౌస్ కి తీసుకోపోతున్నారు. ఎంత లీగల్ గా పని చేసిన తర్వాత కూడా మన కార్యకర్త మీద కేసు బుక్ చేస్తే చాలా బాధాకరం విషయం అని ఉంది. మేము అంటున్నాం, ఎంతో థ్రెట్స్ ఉంది మన కార్యకర్త మీద, ఎంత గౌరక్ష, ఎంత చేతి మీద ప్రాణం తీసుకొని గౌరక్ష చేస్తున్నారు. మన కార్యకర్త దగ్గర ఏ బాడీ గార్డ్ లేదు, కోట్లు కోట్లు పైసలు లేదు, ఎవరి దగ్గర పెద్ద పెద్ద బండి లేదు, లేదంటే కరోడ్పతి లేదు, ఏ పవర్ లేదు, కానీ నీతి నిజాయితీగా మన గౌమాతకి కాపాడాలి. మా గౌమాత మాకు రాష్ట్రమాత కావాలి. ఈ గౌమాత ఏదైతే నాకు పుట్టిన ఇంట్లో ఉంది గౌమాత లాగా, ఈ గౌమాత బి మాకు గౌమాత లాగా ఉంది. కాబట్టి ఆ నీతి నిజాయితీని గౌరక్ష చేస్తున్నారు. నిజంగా 24 hours.
Right, అదే ఇటు బజరంగ్ దళ్ కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతోంది. ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రస్తుతం ఆ ibrahim ఎక్కడ అంటూ ప్రశ్నించడం జరుగుతోంది. ఇంతటి కాల్పులకు తెగబడిన వ్యక్తిని ఇంకా ఎందుకు పట్టుకోలేదు, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపై ఇక్కడ ప్రశ్నిస్తున్న సందర్భం, సోను సింగ్ ఆరోగ్యం ప్రస్తుతం విషమంగా ఉంది అంటూ కూడా వాళ్ళు చెప్తున్న నేపథ్యం. కాల్పులు జరిపి పరారయ్యాడు ibrahim. చావు బతుకులో ప్రస్తుతం సోను సింగ్ కొట్టుమిట్టాడుతున్నాడు. మీరు చూడొచ్చు, రైట్ సైడ్ మీరు చూస్తున్నారు అతగాడి సోను సింగ్. ఆ లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు ibrahim నిందితుడు. ఆ విజువల్ మీరు చూడడం జరుగుతోంది. కారులో వచ్చి కాల్పులకు తెగబడ్డాడు అనేది అందుతున్న సమాచారం. ఆ విజువల్ మీరు చూడడం జరుగుతోంది. ప్రస్తుతం అతగాడు అంటే సోను సింగ్కి సంబంధించి ఆ ఫోటో, గాయపడిన ఫోటో కూడా rtv దగ్గర ఉంది, కానీ మేము మీకు చూపించట్లేదు. కరెక్ట్గా ఎక్కడ ఎగ్జాక్ట్గా తగిలిందనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అఫ్కోర్స్ నిన్న కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇలా కుడి ఛాతీకి సంబంధించి రిబ్స్ ఉంటాయి కదా మనకి, కుడివైపు రిబ్స్ ఉంటాయి కదా, ఎముకలు ఉంటాయి కదా, పక్కటెముకలు. ఆ పక్కటెముకల కింద కాస్త కింద భాగాన ఆ బుల్లెట్ గాయమైంది. నిన్న చికోటి ప్రవీణ్ rtv తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుతూ కూడా ఆయన ఒక మాట అనడం జరిగింది. అది లంగ్స్కి టచ్ అయింది, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది అంటూ కూడా అర్థం వచ్చారు ఆయన చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో ఇబ్రహీంని విడిచిపెట్టద్దు, ఇబ్రహీంని త్వరగా పట్టుకోవాలి. ఒకవేళ కనుక ఇటు పోలీసు శాఖ ఫెయిల్ అయితే బజరంగ్ దళ్ ఈ అంశానికి సంబంధించి ముందుకు వెళుతుంది. చాలా గట్టిగా దెబ్బకు దెబ్బ కొడతామంటూ కూడా నిన్న వార్నింగ్ ఇస్తున్న సందర్భం. బజరంగ్ దళ్కి సంబంధించి if possible నిన్న వార్నింగ్ ఇచ్చిన సందర్భం ఒకసారి కుదిరితే ఆ బయట కూడా ప్లే చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిన్నటి నుంచి రియాక్షన్స్ మీరు చూడడం జరుగుతుంది. పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న చికోటి ప్రవీణ్ rtv తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుతూ ఆయన కూడా చెప్పుకొచ్చిన సందర్భం. ఇటు రైట్ ఒకసారి యశోద హాస్పిటల్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. యశోద హాస్పిటల్ నుంచి మరికొన్ని రియాక్షన్స్ వస్తున్నాయి, రియాక్షన్స్ చూద్దాం.
ఏం విధంగా అంటే జరిగిన దాని గురించి ఎలా ఖండిస్తారు, ఏం మాట్లాడతారు దీని గురించి?
అన్న ibrahim అని కౌ స్మగ్లర్ అన్న, ibrahim, అజ్జు, హనీఫ్, ఇంకా శ్రీనివాస్ యాదవ్ అని మన మనిషి ఒక ఆయన. ibrahim ఏం చేసిండు, హనీఫ్కి చెప్పిండు ఇవాళ రాత్రికి బండ్లు వస్తున్నాయి అని చెప్పి శ్రీనివాస్కి చెప్పి సోనుకి పిలిపి రాంపల్లి ఘట్కేసర్ నుంచి రాంపల్లి పోయే వల్ల పిలిపి హోటల్ కాడికి మేము వస్తామని ప్రీ ప్లాన్ చేసి పిలిపించారు. సోను ఏంది ఇలా రాత్రికి బండ్లు వస్తున్నాయి కదా, ఇన్ఫర్మేషన్ ఉంది 10 బండ్లు వస్తున్నాయి అంటే సోను వెళ్ళిండు ఇన్ఫర్మేషన్ కోసం. శ్రీనివాస్ పిలిస్తే వెళ్ళిండు. వెళ్ళంగానే ఆడ ఏమైంది, హనీఫ్ శ్రీనివాస్ మాట్లాడుకున్నారు, హనీఫ్ శ్రీనివాస్ సోను మాట్లాడుకున్నారు హోటల్లో, బండ్లు వస్తున్నాయి ఇదే తోవ పోతున్నాయి అని చూపెట్టినారు. అయిపోయినాక మీటింగ్ అయిపోయినాక హోటల్ కాడనే డైరెక్ట్ ibrahim వచ్చి గన్ తీసి సోను కాల్వడం జరిగింది. అసలు గుండె మీద కాలుస్తామని చూసుకుని, కానీ గోమాత ఆశీర్వాదంతో సోనుకి రైట్ సైడ్ దాకింది. రైట్ సైడ్ దాకి బుల్లెట్ లివర్లోకి వెళ్ళి బయటికి వెళ్ళింది, ముంగ మీద లంగ్స్ కింద దాకి.